హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో అయితే ప్రతి ఫ్రైడే హాలిడే ఉంటుంది. మేమైతే ప్రతి ఫ్రైడే ఎక్కడికో ఒక చోటుకి వెళ్తూనే ఉంటాము. ఈ ఫ్రైడే ఎక్కడికి వెళ్తున్నామంటే, కువైట్లో చలికాలం మొదలైందంటే ప్రతి శుక్రవారం కూడా మధ్యాహ్నం నుంచి, అంటే ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదున్నర వరకు కువైట్లో kite festival జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నవి ఇవన్నీ కూడా పెట్రోల్కు సంబంధించిన పైపులు. ఇక్కడ పెట్రోల్ బావులు కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచే ఎక్కువగా పెట్రోల్ అనేది లభ్యమవుతుంది. ఈరోజు ఫ్రైడే కాబట్టి దారిలో ట్రాఫిక్ కూడా మార్నింగ్ టైంలో అంతగా ఉండదు. అదే మామూలు రోజుల్లో అయితే ఇక్కడ ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ, చాలా పెద్ద సమస్య. ఎట్టికేలకి మేము కైట్ ఫెస్టివల్ జరిగే చోటుకు వచ్చేసాము. ఇది కొంచెం చుట్టూ చూస్తే ఎడారి ప్రాంతం లాగా ఉంటుంది కాబట్టి ఇక్కడ రేసింగ్ కార్లు కూడా ఉంటాయి. ప్రతి ఇయర్ ఇక్కడ ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ కూడా చేస్తూ ఉంటారు. మనమైనా సరే ఇక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు. మా పిల్లలందరూ కూడా ఇక్కడే కువైట్లో పుట్టారు కాబట్టి వీళ్ళకి గాలిపటాల గురించి అంతగా తెలీదు. ఇండియాలో ఉండే పిల్లలకైతే గాలిపటాలు, మన పండగల గురించి చాలా బాగా తెలుస్తుంది. మన ఇండియాలో అయితే కైట్ ఫెస్టివల్ అంటే సంక్రాంతికనే చెప్పుకోవాలి. ఎందుకంటే సంక్రాంతి పండుగకి ఖచ్చితంగా ఈ గాలిపటాలు అనేది ఎగురవేస్తూ ఉంటాము. ఈరోజు ఈ కైట్ ఫెస్టివల్కి నేను మా పిల్లల్ని కూడా తీసుకొచ్చాను. ఇక్కడికి ఒక ఇండియన్స్ అనే కాదు, ఎవరైనా రావచ్చు. ఇక్కడ ఎక్కువగా మన ఇండియన్స్తో పాటు కువైటీ వాళ్ళు, అంటే అరబిక్ వాళ్ళు కూడా ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద పెద్ద కైట్స్ అన్నీ కూడా వాళ్ళవేను. ఇది వారానికి ఒకరోజు మాత్రమే, అంటే ఫ్రైడే మాత్రమే ఉంటుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఫెస్టివల్ అనేది ఇక్కడికి ఇంకా జనాలు పెద్దగా రాలేదు. కానీ ఎక్కువగా అరబిక్ వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్న అన్ని కైట్స్ల కల్లా మా పిల్లలకి ఈ డాగ్ కైట్ ఒకటే బాగా నచ్చింది. ఇవాళైతే కొద్దిగానే కనిపిస్తున్నాయి, కానీ లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా పెద్ద పెద్దవి చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా చాలామంది వస్తూ ఉంటారు. అక్కడెవరో వాళ్ళు చాలా పెద్ద గాలిపటాన్ని ఎగురవైపోతున్నారు. అయితే అది పైకి లేవడానికి చాలా కష్టంగా ఉంది. ఇలా ఇబ్బంది పడుతున్నప్పుడు ఇక్కడ కొంతమంది టీం మెంబర్స్ ఉంటారు. ఇక్కడి వాళ్ళే, వాళ్ళు మనకి చాలా హెల్ప్ చేస్తారు. ఒకవేళ మనము ఈ కైట్స్ అనేటివి బయట నుంచి తెచ్చుకున్నా, అంటే మన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా సరే, ఇక్కడ వీళ్ళు మనకి చాలా హెల్ప్ చేస్తారు. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా కైట్స్ అమ్ముతున్నారేమోనని చూశాను. అక్కడెక్కడో కొంతమంది జనాలు గుమికూడున్నారు. అంటే అక్కడ కైట్స్ అమ్ముతున్నారేమోని అక్కడికి వచ్చాను. ఇక్కడైతే చిన్న చిన్న పిల్లల కోసం మాత్రమే కైట్స్ అమ్ముతున్నారు. ఒక్కొక్కటి two K D, one and half K D, one K D అలా అమ్ముతున్నారు. సో మా ఇంట్లో మా ఇద్దరు పిల్లల కోసం రెండు కొన్నాను. మా చిన్న పాప మాత్రము గాలిపటాలతో ఆడాలంటే భయపడుతోంది. ఎందుకంటే తను ఫస్ట్ టైం ఇలాంటి గాలిపటాలని చూడడము. ఫస్ట్ టైం మా పిల్లలు ఈ గాలిపటాలు చూడడము, ఆడడము. కానీ చాలా చక్కగా ఆడుతున్నారు. అక్కడెక్కడో దూరంగా ఇప్పుడే వచ్చారు కొంతమంది కువైటీ వాళ్ళు. వాళ్ళైతే ఇవి పైకి ఎగురవేస్తూ ఉన్నారు. చూడ్డానికి అవి చాలా పెద్ద పెద్ద కైట్స్, కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద పెద్ద కైట్స్ అన్నీ కూడా అరబిక్ వాళ్ళవే. అంటే వాళ్ళు కొంచెం గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఈ గాలిపటాలు ఎంత పెద్ద సైజులో ఉంటే, ఎంత అందంగా ఉంటే అంత గొప్పగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే ఇక్కడ చాలామంది వాళ్ళే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ గాలిపటాన్ని పాపం వాళ్ళు చాలాసేపటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నారు గాల్లోకి పంపించడానికి, కానీ అదైతే కింద పడిపోతూనే ఉంది. ఈ గాలిపటాలన్నీ సాయంత్రం వరకు ఆడుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ వాటిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. మళ్ళీ నెక్స్ట్ వీక్ అయినా అంటే మళ్ళీ ఎప్పుడైనా వాళ్ళు ఇక్కడికి రావాలన్నప్పుడు మళ్ళీ తీసుకువచ్చి మళ్ళీ ఎగురవేస్తూ ఉంటారు. పాప మా కింద పడిన గాలిపటాన్ని చాలాసేపటి నుంచి మా పాప చూస్తూనే ఉంది, కానీ దాని దగ్గరికి వెళ్ళాలంటే చాలా భయపడుతోంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ కైట్స్ అన్ని కూడా చిన్నపిల్లలకు చాలా ఇష్టమైనవే. అందుకే ఇక్కడికి వచ్చిన చిన్నపిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనకు కాఫీ తాగాలంటే ఇక్కడ ఒక కాఫీ ట్రక్ కూడా ఉంది. ఈ కైట్ ఫెస్టివల్ అయితే ఓన్లీ చలికాలం మాత్రమే ఉంటుంది. Please subscribe my channel and thanks for watching my video.